Good morning students. మనం ఈరోజు గ్లోబల్ సోలిడారిటీ ట్రయల్ గురించి తెలుసుకుందాం. ICMR to participate in the global solidarity trail by WHO for COVID-19 treatment. ICMR అనే ఆర్గనైజేషన్, ఐసీఎంఆర్ అంటే Indian Council for Medical Research, ఇది పార్టిసిపేట్ చేస్తుంది global solidarity trial by WHO for COVID-19 treatment. COVID-19 treatment కోసము ఇది పార్టిసిపేట్ చేసింది. అసలు యాక్చువల్గా ఐసీఎంఆర్ అంటే ఏజెన్సీ అంటే ఏంటంటే, ICMR is an apex body అండి. ఏంటది? Top most body in the country. దేనికి? రీసెర్చ్ చేయడానికి. రీసెర్చ్ని చేయడం అంటే ఎట్లా? రీసెర్చ్ని ఫార్ములేట్ చేస్తుంది, ప్రమోషన్ చేస్తుంది అండ్ కోఆర్డినేషన్ చేస్తుంది. ఒకవేళ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ కనుక కంట్రీస్ యొక్క సపోర్ట్ని కోరినప్పుడు మన కంట్రీ తరపు నుంచి ఐసీఎంఆర్ ఈ రీసెర్చ్ ఆపరేషన్స్లో ఒక రిప్రజెంటేటివ్గా యాక్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఏం జరిగిందంటే ICMR to participate in global solidarity trial. Global solidarity trail అంటే ఏంటంటే, సాలిడారిటీ అంటే కోఆపరేటివ్, ట్రైల్ అంటే టెస్టింగ్. ఓవరాల్గా గ్లోబల్ లెవెల్లో కోఆపరేటివ్ టెస్టింగ్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? కోవిడ్-19 ట్రీట్మెంట్ని కనుక్కోవడానికి జరుగుతుంది. మరి దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అంటే WHO organise చేస్తుంది. సో ఏంటంటే ఇది global solidarity trial is an international clinical trial to compare 4 treatment options to assess their effectiveness against COVID-19 treatment. COVID-19 అంటే ఏంటంటే మనకి ఆల్రెడీ ఫోర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కోవిడ్-19 అనేది ఒక వైరస్. ఆల్రెడీ మనకి కోవిడ్ వైరస్ అనేవి మనకి ఆల్రెడీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన కోవిడ్-19 అనేది నోవెల్ కరోనా వైరస్. ఇప్పుడు దాకా మన దగ్గర ఉన్న కొత్త డ్రగ్ ఇంప్లిమెంట్ చేసే ముందు మనకి ఇప్పటిదాకా ఉన్న యాంటీవైరల్ ఏజెంట్స్ కనుక దీని మీద ఎఫెక్టివ్గా ఉపయోగపడతాయా లేదా, ఈ 4 వీటిలో ఎంత పర్సంటేజ్ ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది అనేది టెస్టింగ్ జరుగుతుంది అనమాట. ఏంటి అసలు యాక్చువల్గా ఈ 4 పొటెన్షియల్ యాంటీవైరల్ ఏజెంట్స్ ఏంటి అంటే remdesivir, chloroquine, hydroxychloroquine, lopinavir, ritonavir and lopinavir, ritonavir with interferon. ఈ 4 ట్రీట్మెంట్స్ అనేవి ప్రస్తుతానికి మనము వైరల్ ఏజెంట్స్. అండ్ వైరస్ అంటే ఏంటి? ఇప్పుడు మామూలుగా మనకు వచ్చే వైరల్ ఫీవర్స్ కానీ వేరే వైరల్ వైరల్ డిసీజెస్ గానీ ఇప్పటి వరకు ఈ 4 ట్రీట్మెంట్స్‌తో మనము క్యూర్ చేస్తున్నాము. ఇవి ట్రీట్మెంట్స్ ఏమన్నా కోవిడ్-19 వైరస్‌ని ట్రీట్ చేయడానికి ఉపయోగపడతాయా లేదా అనేది ఫస్ట్ టెస్టింగ్ చేయాలన్నమాట. సో దీనికి WHO గ్లోబల్ సోలిడారిటీ ట్రయిల్ అంటే ప్రపంచంలో ఉన్న దేశాలు ఎవరైతే ఇంట్రెస్టింగ్‌గా ఉన్నాయో వాటన్నిటిని కూడా కోఆపరేటివ్ టెస్టింగ్ చేద్దాము అని ఇన్వైట్ చేసింది. సో ఏంటి ఓవరాల్‌గా these are to be evaluated in the trial. Evaluate చేయడం అంటే ఏంటి? నిర్ధారించడం. ఏది ఎంతవరకు ఉపయోగపడుతుంది కోవిడ్-19 టెస్టింగ్ చేస్తారు. అది ట్రయల్స్ చేస్తారనమాట. The trial aims to discover whether any of the drugs slow down the disease progression and improve survival rate. అంటే డిసీజ్‌ని కంట్రోల్ చేస్తూ బతికే ఛాన్సెస్‌ని ఏమన్నా పెంచుతుందా? ఇంతమంది చనిపోతున్నారు కదా! ఎక్కడైనా సర్వైవల్ రేట్ పెంచుతుందా? అనేది ట్రయల్ చేస్తారు. అంటే ట్రయల్స్ అంటే ఎలా చేస్తారు? కోవిడ్-19 అనేది యానిమల్స్‌లో ఇంజెక్ట్ చేసి వాటి మీద ఈ డ్రగ్స్ ఇచ్చి వాళ్ళు ఏమైనా క్యూర్ అవుతున్నారా? ఏ డ్రగ్ వల్ల ఎక్కువ క్యూర్ అవుతున్నారు? ఏది ఎఫెక్టివ్‌గా ఉంది? అనేది ఫస్ట్ టెస్ట్ చేస్తారు. తర్వాత హ్యూమన్ ట్రయల్స్‌కి వెళ్తారు. హ్యూమన్ ట్రయల్స్ అంటే ఏంటి? హ్యూమన్స్ మీద టెస్టింగ్ చేస్తారు. సో ఏ డిసీజ్ ఎఫెక్టివ్‌గా ఉందో ఫైండ్ ఔట్ చేసి దాన్ని మనకి మామూలుగా అందరికీ అప్లై చేయడానికి వాళ్ళు చూస్తున్నారు. సో యాక్చువల్‌గా ICMR National AIDS Research Institute NIAR is the national coordinating site for the trial India. ఓవరాల్‌గా చూస్తే గనక మనము ఐసీఎంఆర్ అనేది మనకి మన దేశం నుంచి ఈ ట్రయల్‌కి రిప్రజెంటేటివ్ చేస్తుంది. అంటే కోఆపరేషన్ చేస్తుంది. ఒక ఏజెన్సీని మనం రిప్రజెంట్ చేసాం. ఐసీఎంఆర్ అనేది డీల్ చేస్తుంది. కానీ ఐసీఎంఆర్‌లో కూడా స్పెషల్ వింగ్ ఉంది. ఏంటది? National AIDS Research Institute. ఈ నేషనల్ ఎయిడ్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది coordinating site for the trial in India. మనకు WHOతో కోఆర్డినేట్ చేయడానికి ఈ ఏజెన్సీని మనము అపాయింట్ చేశాము. సో ప్రిలిమ్స్‌లో మనము ఈ టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంటంటే అవి which organization started global solidarity trail? Second question, what is the coordinating agency in India? ఈ క్వశ్చన్‌కి మనకి 2 ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బ్రాడ్‌గా చెప్పాలి అంటే ఐసీఎంఆర్ అనేది అంటే Indian Council for Medical Research అనేది బ్రాడ్‌గా ఒక కోఆర్డినేటింగ్ ఏజెన్సీ. కానీ special wing National AIDS Research Institute అనేది special wing of the ICMR which is coordinating with WHO in this project. మళ్ళీ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే what are the 4 antiviral agents that are being tested? Thank you అండి.